హలో అండి, welcome to Siri kitchen. ఈ రోజు మన కిచెన్లో వినాయక చవితి స్పెషల్ బెల్లం పాల తాలికలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ తాలికలు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అలాగే మనం బెల్లంతో చేస్తున్నప్పటికీ పాలు విరిగిపోకుండా, తాలికలు చప్పగా లేకుండా, విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూద్దాము. ఈ tasty and traditional sweet recipe Pala thalikalu prepare చేయడం కోసం ముందుగా గిన్నెలోకి పావు కప్పు సగ్గుబియ్యం వేసి ఒకసారి క్లీన్ చేసిన తర్వాత అరకప్పు వాటర్ వేసి నాననివ్వాలి. ఈ సగ్గుబియ్యం నానేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా ఒక ప్యాన్లోకి లేదా గిన్నెలోకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల పంచదార వేసుకోవాలి. పంచదార వేయటం వల్ల తాలికలు చప్పగా లేకుండా చాలా రుచిగా ఉంటాయి. పంచదార ఇష్టం లేని వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక పావు టీ స్పూన్ సాల్ట్, 1 tea spoon నెయ్యి వేసి నెయ్యి కరిగి నీళ్లు బాగా మరిగిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇందులోకి ముప్పావు కప్పు బియ్యం పిండి వేసుకోండి. బియ్యం పిండి వేసిన తర్వాత వెంటనే ఒకసారి అంతా బాగా కలిపేసేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఫ్లేమ్ లోలోనే ఉండాలండి. లో ఫ్లేమ్లో ఈ విధంగా బెల్లంని ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. అంటే ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. కావాలంటే తడి పిండితో కూడా చేసుకోవచ్చు. ఇది కొంచెం వేడి తగ్గేసరికి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి గిన్నెలోకి 1.5 కప్పు బెల్లం వేసుకోండి. మనం తీసుకున్న పావు కప్పు సగ్గు బియ్యం, ముప్పావు కప్పు బియ్యం పిండికి 1.5 కప్పు బెల్లం కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా అనిపించదు, తక్కువగా అనిపించదు. తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వాటర్ వేసేసి బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలండి. ఎందుకంటే మనం ఈ బెల్లం పాకం లాస్ట్లో వేస్తాము. అంటే పాయసం చేయటం అయిపోయాక లాస్ట్లో వేస్తాం కాబట్టి బెల్లం పాకం కొంచెం బాగా ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం సిరప్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు బియ్యం పిండి చూద్దాము. ఈ బియ్యం పిండి కూడా కొంచెం వేడి తగ్గుంటుంది కదా. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని ఈ పిండిని ఎక్కడా ఉండలు లేకుండా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు బాగా నీట్ చేస్తూ ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత తాలికలు ప్రిపేర్ చేయడం కోసం కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా తాలికల్లాగా చేసుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీలో చేస్తుంటే జంతికల గొట్టం ఉంటుంది కదా, జంతికల మిషన్లో పెట్టి కూడా డైరెక్ట్గా పాలల్లో వేసి ఉడికించుకోవచ్చు. కానీ మనం ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా చేత్తోటి తాలికల్లాగా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియం థిక్నెస్లో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని చేసుకోవాలి. జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా తాలికలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా పిండిని ఉంచుకోవాలి. ఈ పిండిని మనం కొంచెం వాటర్లో వేసి ఉండలు లేకుండా కలిపి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇక నేను ఒక అరకప్పు వాటర్ వేస్తున్నాను. ఒక అరకప్పు వాటర్ వేసి ఈ విధంగా స్పూన్ తోటి కానీ చేతితోటి కానీ ఉండలు లేకుండా కలిపేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి.
అలాగే మనం ముందే నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం కూడా చక్కగా నానిపోయాయి చూడండి. ఇక్కడ మనం పాయసం ప్రిపేర్ చేసుకోవడానికి తాలికలు, సగ్గుబియ్యం, బెల్లం సిరప్ అన్నీ రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పాయసం ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక మందపాటి కడాయిలోకి కానీ లేదా గిన్నెలోకి కానీ 3 కప్పుల చిక్కటి పాలు, అలాగే 1 కప్పు నీళ్లు వేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే బియ్యం పిండి బెల్లం తీసుకున్నామో అదే కప్తో టోటల్గా 4 కప్పుల వరకు తీసుకోవాలి. ఈ పాల తాలికలు మొత్తం పాలతోటి కూడా చేసుకోవచ్చండి. మొత్తం పాలతోటి చేస్తే ఏంటంటే పాలు బాగా అడుగు పట్టేస్తున్నట్టు అనిపిస్తుంది, అలాగే మీగడ ఎక్కువగా వస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి తాలికలు ఉడకటానికి కూడా కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి 3 కప్పుల పాలు 1 కప్పు నీళ్లు వేసుకుంటే పాయసం పర్ఫెక్ట్గా వస్తుంది. పాలు నీళ్లు వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని పాలు పొంగిపోకుండా అలాగే మీగడ కట్టకుండా ఈ విధంగా కలుపుకుంటూ పాలను మరిగించుకోవాలి. అంటే ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పాలు బాగా మరిగిన తర్వాత ఇందులోకి మనం ముందే నానబెట్టి ఉంచుకున్న సగ్గు బియ్యంని వాటర్తో సహా వేసేసుకోవాలి. సగ్గు బియ్యం వేసిన వెంటనే ఒకసారి కలిపేసేసుకోండి, లేకపోతే అడుగు పట్టేసేస్తుంది. ఆల్రెడీ మనం సగ్గు బియ్యంని ముందే నానబెట్టి ఉంచాం కాబట్టి చాలా త్వరగా ఉడికిపోతుంది. చూసారా, వేసిన 2-3 నిమిషాలకి ఈ విధంగా పైకి తేలుతాయి అన్నమాట. సగ్గు బియ్యం ఇలా పైకి తేలగానే మనం వెంటనే తాలికలు వేసేసుకోవాలి. సగ్గు బియ్యంని పూర్తిగా ఉడికిస్తే ఏంటంటే తాలికలు ఉడికేటప్పుడు బాగా అడుగు పట్టేస్తుంది. కాబట్టి సగ్గు బియ్యం ఇలా పైకి తేలగానే తాలికలు వేసేసుకోవాలి. తాలికలు మొత్తం ఒకేసారి ఒకే చోట వేయకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా అన్ని చోట్ల అంటే పాలలో ఈ విధంగా ఈవెన్గా ఉండేటట్టు వేసుకోవాలి. అలాగే మనం తాలికలు చేసేటప్పుడు ఈ విధంగా కొంచెం వెడల్పుగా ఉన్న కడాయిని కానీ లేదా గిన్నెను కానీ తీసుకొని చేసుకుంటే తాలికలు ఎక్కువగా డిస్టర్బ్ అవ్వకుండా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. తాలికలు వేసిన తర్వాత గరిటె పెట్టకుండా ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత కూడా కొంచెం ఇలా సగం ఓపెన్లో ఉంచి ఉడికించుకోవాలి, లేకపోతే పాలు పొంగిపోతాయి. ఈ తాలికలు ఉడకటానికి ఎక్కువ టైం పట్టదండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా తాలికలు పైకి తేలాయి అంటే మనకి ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఈ విధంగా తాలికలు ఉడికి పైకి తేలిన తర్వాత గరిటె పెట్టి ఈ విధంగా స్లోగా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా సగ్గుబియ్యం తాలికలు పైకి తేలాయి అంటే మనకి ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. మనం ఇంకా స్పెషల్గా చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా సగ్గుబియ్యం తాలికలు ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందే కలిపి పెట్టుకున్న బియ్యం పిండి నీళ్ళను వేసేసి స్లోగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా బియ్యం పిండి వేయటం వల్ల టేస్ట్ అండ్ టెక్స్చర్ చాలా బాగుంటుంది. ఈ బియ్యం పిండి నీళ్లు వేసిన తర్వాత పాయసం జస్ట్ ఒక 2-3 నిమిషాలకే చిక్కబడటం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో మనం మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కోసం 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసి జస్ట్ ఒకసారి అంతా బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక అర నిమిషం పాటు ఈ విధంగా కలిపేసుకుంటే పైన మీగడ కట్టకుండా ఉంటుంది. అలాగే పాయసం కన్సిస్టెన్సీ చూడండి, మరీ థిక్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా ఉండాలి. చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పెడుతుంది. ఇప్పుడు ఈ పాయసంని పక్కన పెట్టేసి ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాము. ఈ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేయడం కోసం ప్యాన్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కొబ్బరి వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది.
కొబ్బరి ముక్కలు లైట్‌గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు జీడిపప్పు వేసి జీడిపప్పుని కూడా ఒక నిమిషం పాటు లైట్‌గా దోరగా వేయించిన తర్వాత పావు కప్పు కిస్మిస్ కూడా వేసేసి వీటన్నింటిని చక్కగా ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్‌లో ఫ్రై చేసేసుకొని మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాయసంలోకి వేసేసుకోవాలి. చూడండి, పాయసం చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడింది కదా! ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత ఇందులోకి మనం ముందే కరిగించి పెట్టుకున్న బెల్లం పాకంని వేసేసుకోవాలి. ఈ బెల్లం సిరప్ వచ్చేసి పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకోవాలండి, లేకపోతే పాలు విరిగే ఛాన్స్ ఉంటుంది. బెల్లం సిరప్ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారా, పాయసం చాలా క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని వినాయక చవితి రోజున తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.